అందరికీ నమస్తే అండి. ఒకవైపు Chandrababu Naidu గారు, మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు కూడా జనంలో తిరుగుదానికి ఈ టీడీపీ ఏమో రా కదలిరా అనే పేరుతో మీటింగులు జిల్లాల వారీగా, జిల్లా స్థాయిలో, పార్లమెంటు నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం పార్టీ మీటింగులు. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఏమో సిద్ధం అనే పేరుతో రీజియన్ల వారీగా, అంటే ప్రాంతాల వారీగా మీటింగులు పెడుతున్నారు. ఆల్రెడీ వైసీపీ మీటింగ్ ఒకటి అయిపోయింది, భీమిలి కాన్స్టిట్యున్సీ. రెండో మీటింగు దెందులూరులో పెడుతున్నారు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోని దెందులూరు. మూడో మీటింగు గుంటూరు లేదా ప్రకాశంలో ఉంటుంది. నాలుగో మీటింగ్ ఏమో రాయలసీమ ప్రాంతంలో ఉంటుందంట. ఇలా రాష్ట్రం మొత్తం మీద 4-5 మీటింగులు పెడతారు. తెలుగుదేశం పార్టీ ఏమో 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా మీటింగులు ప్లాన్ చేశారు. ఇప్పుడు వరకు Chandrababu Naidu గారు 15 మీటింగుల్లో పాల్గొన్నారు. సో దీనికి జనం రాక ఎలా ఉంది? ఒకటి మాత్రం నిజం, వైసీపీ మీటింగు భీమిల్లో జరిగిన మీటింగు వాళ్ళు ఏం చేసైనా సరే, వాళ్ళు బెదిరించినా, బతిమాలినా, అధికారాన్ని వాడుకున్నా, బలవంతంగా తరలించినా, లేదా ఇష్టపూర్వకంగా వచ్చినా, ఏదైనా చేయని, ఎలాగైనా చేయని, భీమిలి మీటింగ్కి జనాల్ని చూపించడంలో వైసీపీ గ్రాండ్ సక్సెస్ అయింది. ఇదిగోండి భీమిలి మీటింగ్కి వచ్చిన జనం భారీగా వచ్చారు. భీమిలిలో జరిగిన మీటింగ్కి అయితే మాత్రం జనం భారీగా వచ్చారు. సో వాళ్ళు నెక్స్ట్ జరగబోయే మీటింగులకు కూడా ఇదే సన్నాహాల్లో ఉన్నారు, ఇదే స్థాయిలో జనాల్ని చూపించాలనే సన్నాహాల్లో ఉన్నారు. నెక్స్ట్ జరగబోయే 4 మీటింగులకు కూడా భారీ స్థాయిలో జనాలను చూపించాలనే సన్నాహాల్లో ఉన్నారు. సో వైసీపీ పొలిటికల్ అంటే రాజకీయంగా ఎన్నికలకు శంఖారావం పూరించబోతున్న సభలో వైసీపీ నిర్వహించిన మీటింగు 100కి 100% సక్సెస్. వాళ్ళకు డబ్బులే ఇచ్చి తీసుకొచ్చారా, బలవంతంగా బస్సులు ఏర్పాటు చేశారా, ఏదైనా సరే జనాలను చూపించగలిగారు. క్రౌడ్ పుల్లింగ్లో సక్సెస్ అయ్యారు. క్రౌడ్ పుల్లింగ్ అనేది సహజసిద్ధంగానే జరగాలి, ఇష్టపూర్వకంగానే వెళ్ళాలని లేదు. ఏ పవన్ కళ్యాణ్ గారో లేదంటే ఎన్టీఆర్ గారో సినిమా వాళ్ళు అయితే క్రౌడ్ పుల్లింగ్ సహజసిద్ధంగా జరుగుద్ది. సినిమా అంటే అది మోజు కాబట్టి. కానీ రాజకీయ నాయకులకు వచ్చేసరికి క్రౌడ్ పుల్లింగు సహజసిద్ధంగా జరగదు, తరలించాలి, వెహికల్స్ ఏర్పాటు చేయాలి, తప్పదు. సో అలా భీమిల్లో మీటింగ్కి అలా తరలించారు. మరి తెలుగుదేశం పార్టీ మీటింగులకు జనం ఎలా వస్తున్నారు? యాక్చువల్లీ నిన్న నెల్లూరులో మీటింగ్కి జనం అనుకున్నంతమంది రాలేదు. ఇదిగోండి, నెల్లూరు సభకు హాజరైన ప్రజలు, తెదేపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అని ఈనాడులో వేసిన ఫోటో ఇది. నెల్లూరులో మీటింగ్కి వచ్చిన జనం వచ్చిన ఫోటో ఈనాడులో వేశారు. ఇదిగో సాక్షిలో ఏమో ఇది వేశారు. చంద్రబాబు ప్రసంగానికి కుర్చీలే అతిథులు. నెల్లూరులో నిర్వహించిన సభలో చంద్రబాబు ప్రసంగిస్తున్న సమయంలోనే జనం లేక ఖాళీగా దర్శనమిస్తున్న కుర్చీలు అని వేశారు.
ఇది నిజమా కాదా? ఇది ఫేక్ అని చాలామంది అనుకోవచ్చు. అన్న సాక్షిలో వచ్చింది కదా, అది ఫేక్ వీడియో, ఫేక్ ఫోటో, నిజంగా జనం భారీగానే వచ్చారని మీరు అనొచ్చు. ఎస్, ఇదిగో వచ్చిన జనం ఫోటో ఇది, కానీ సాక్షిలో వేసిన ఫోటో ఇది. సో సాక్షిలో ఏమైనా అబద్ధం ఫోటో వేశారా? కాదు, సాక్షిలో వేసిన ఫోటో కూడా నిజమే. ఈనాడు వాళ్ళేమో ముందు నుంచి తీశారు ఫోటో, సాక్షి వాళ్ళేమో వెనక నుంచి తీశారు. అయితే ఇక్కడ ఒక గమ్మత్తు ఉంది. నిన్న నెల్లూరులో నిజానికి మీటింగు సక్సెస్ అవ్వలేదు, జనం అనుకున్నంత మంది రాలేదు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా 1-2 సార్లు అలర్ట్ అవ్వాల్సిన విషయం ఇది. సాధారణంగా ఈ మీటింగులకి 70 నుంచి 80 వేల మంది వస్తున్నారంట. కనిగిరిలో జరిగిన ఫస్ట్ మీటింగ్కి 70,000 మంది వచ్చారు. అరకు, మండపేట ఇలా చాలా ప్రాంతాల్లో జరిగాయి మీటింగులు జరిగాయి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు రా కదలరా మీటింగులకు వెళ్ళారు. సో యావరేజ్గా తక్కువ 50,000కు తక్కువ లేకుండా జనం వస్తున్నారు ప్రతి నియోజకవర్గం ప్రతి చోట కూడా. కానీ నిన్న నెల్లూరులో మాత్రం 30,000 వచ్చారు. అరౌండ్ 25 నుంచి 30,000 మంది మాత్రమే వచ్చారు. అంటే తెలుగుదేశం పార్టీయే నిర్వహించిన ఇతర మీటింగులతో పోలిస్తే నిన్న వచ్చిన జనం మాత్రం తక్కువ. సో ఆ ఎఫెక్టు బాగా కనిపించింది. ఇదే రా కదలరా అనే నిర్వహించిన మీటింగులకి ఇతర ప్రాంతాల్లో 50,000కు పైగా వస్తే నెల్లూరులో మాత్రం 25 నుంచి 30,000 మంది వచ్చారనేది ఆ పార్టీ వర్గాల అంచనా. సో ఆ పార్టీ ఎక్కడో నెల్లూరు జిల్లాలో ఇంకో అప్రమత్తం అవ్వాల్సి ఉంది, ఇంకా నాయకత్వం కాస్త సీరియస్గా స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. నిజంగానే నెల్లూరులో సాక్షిలో వేసిన ఫోటో కరెక్టే. సాక్షిలో ఈ ఫోటో ఏదైతే ఉందో ఇదైతే ఫేక్ ఫోటో, ఎడిట్ చేసిన ఫోటో కాదు. నెల్లూరులో నిజంగానే జనం రాలేదు. కాబట్టి టీడీపీ నాయకత్వం బాగుంది, ఓటింగ్ కొంత మెరుగవుతుంది నెల్లూరు జిల్లాలో. గత ఎన్నికల్లో అన్నీ ఓడిపోయారు, 10కి 10 ఓడిపోయారు. సో ఇప్పుడు ఒక 4 నియోజకవర్గాలైనా గెలిచే ఛాన్స్ ఉంది అంటున్నారు. సో ఈ పరిస్థితుల్లో ఇలా పరువు పోగొట్టుకోవడం పార్టీకి కూడా మంచిది కాదన్నమాట. Thank you.